ఏకకాలంలో రుణమాఫీ చేయడం అనేది ఏదైతే ఉందో అది అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వంకే సాధ్యమైంది. ఇప్పుడు మళ్ళీ అదే రుణమాఫీ ఏదైతే ఉందో ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వంకే సాధ్యమవుతుంది. ఎందుకంటే గతంలో వచ్చిన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ వల్ల కాని పనులన్నీ మనం చేస్తున్నాం కాబట్టి ఈ రుణమాఫీ రైతుల గురించి ఆలోచిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దాని గురించి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు చెప్పుకోదలుచుకునేది ఒకటి మా రేవంత్ రెడ్డి గారికి, మా భూపతి రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైనా ఉన్న రైతుల గురించి ఆలోచించే పార్టీ ఏది ఉన్నా సరే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రైతులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని దాని గురించి ఎప్పుడు ఎలా ఎలా మా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ మా భూపతి రెడ్డి సార్ని అయినా సరే, మా రేవంత్ రెడ్డి అయినా సరే ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో ఉన్న ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇలాంటి వాళ్ళకు ప్రజాప్రతినిధులకు అందుబాటులో ఉన్న వారికి తెలియజేస్తూ వాళ్ళ ప్రకారం మాకు ఏదైతే ఉందో బిల్లు, ఇది మన కరెంటు బిల్ అయినా సరే, సిలిండర్ అయినా సరే, ఏదైతే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి మా ప్రజాప్రతినిధులకు తెలియజేస్తూ ఉంటే మేము దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆ ప్రాబ్లమ్స్ అన్ని మేము సాల్వ్ చేసుకుంటూ మేము ఆహ ఆహార నిరాశలు మా ప్రభుత్వానికి మేము సేవ చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ మేము ముందంజలో ఉంటాము. అది ఏందో అనేది మేము నిరూపించుకుంటాము. అది మా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యము. ఎల్ల వేళలైనా సరే మాతో మీరు కలిసికట్టుగా నడుస్తూ ఉంటే మీతో మేము కలిసికట్టుగా నడుస్తూ ఉంటాం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై భూపతి రెడ్డి.